బాబు ఫస్ట్ కాడికి మాత్రమే పూజ. ఇంకా తదుపరి జత వారంతా ఖాళీ బట్టే కట్టుకుని లోపలికి రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, కమైన్స్ గోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా. ఓకేనా? ఏమే పెనమన్నా ఫస్ట్ కాడికి వస్తున్నాడు sir. Sir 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 Prabhakar sir sir
ఇక్కడ కొంచెం డిస్కషన్ ఉంది అక్కడ.
మహేష్ ఫోటోలు పెట్టినావా?
ముందుగానే తెలియజేస్తున్నాం, రెండు పళ్ళ విభాగం అంటే రెండు పళ్ళ మాత్రమే ఉండాలా. మూడవ పండు మొలిచినా ఊడినా అవకాశం ఉండదండి. ముందుగానే తెలియజేస్తున్నాం పశు పశువులు అందరూ కూడా. అట్లా ఏమైందంటే ముందు సర్దుకోండి మీరు సామాన్లు.
ఆర్కే బుల్స్ రాలేదన్న. మొత్తం ఇరవై తొమ్మిది జతలు వచ్చాయండి.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులు, సీనియర్ గౌరవ తిరుమల జిల్లా సర్పంచ్ అయినటువంటి పేరెడ్డి సుబ్బారెడ్డి అన్న గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. మీ చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నటువంటి వారు శ్రీ పరక సంజీవరాయ స్వామి దేవస్థాన చైర్మన్ పేరెడ్డి మురళీమోహన్ రెడ్డి నగర్ తరపున సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
ఏమది? రే రే పిల్లలు లేరా మీరు?
బాబు పిల్లలంతా సైడ్ వెళ్ళిపోవాలమ్మా, సైడ్ వెళ్ళిపోవాలా, పిల్లలంతా సైడ్ వెళ్ళిపోవాలా.
ఏది?
ల్యాండ్ ఆర్డర్ గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ వారు సార్, దయచేసి ఇక్కడున్న లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
లైవ్ దీన్నే పెట్టచ్చు కదా మొబైల్, నీట్గా ఎక్కువ వస్తుంది కదా.
రాదు స్వామి, సిగ్నల్ రాకుంటే అస్సలు రాదు.
మరి నీట్గా ఎక్కువ వస్తుంది కదా.
ఫొటోస్కు వీడియోస్
ఆయన ఇప్పుడు వెయ్యి నైన్ సింగిల్ చేసిన డ్రైవరా?
షార్ట్ వీడియో పాట సెట్ చేసి పెట్టుకోవడం
డ్రైవర్ అసలు
తెలిసిన మనిషి. దీనిలో ఆప్షన్స్ బాగుంటాయి. ఊరికి అట్లా వచ్చి పట్టుకుంటే స్లో మోషన్ అదే అవుతుంది చూడు.
ఎంత ఉంటుంది మొబైల్?
తొంభై వేలు ఇది.
Company
S twenty four ultra.
Samsung? Samsung S twenty four ultra. వాళ్ళు అట్లా తీస్తే వాళ్ళ తరపు నుంచి బాగుంటుందా? అట్లా బాగుంటుందా వాళ్ళ తరపు నుంచి రెస్పాన్స్? వాళ్ళకి తీసినావు
అట్లేంలే.
రెడీ రాచన్న ఒక పక్క అడుగుతున్నాను, ఇంకా రాయలే, ఇప్పుడు అయిపోయింది.
సరే ఒక్క సెకండ్ ఫోటోలో ఎంతసేపు పెడతావు కృష్ణ? ఇంత అన్యాయమా? ఏం
నేనా రాయమని ముప్పై పేర్లు దాంట్లో గిల్లిచ్చి గిల్లిచ్చి దాంట్లో రాయమని
రాసావనే కదా, నేను పన్ను నువ్వునే కదా చెప్పేది.
అదే తెలుసు చేస్తానే కదా ఎవరన్నా.
జూమ్ ఎక్కువ చేసినావా అట్లనా?
ఎక్కువ తీసిన ఏమది
దాంట్లో వినపడుతుంది ఏం లేదు, ఏం కదా. రోగులు చూడు, రావంగ్ రావంగ్ ఇట్లా తిప్పుతారు కదా శివ. ఎండ ఫోక్స్ అబ్బాయి
పెడదామా?
ఇంకోటి ఉంది.
ఆడున్నారు బాత్రూమ్ లోపల కొంచెం రావాలా పొలం.
గౌరవ పెద్దలు
యా
శ్రీ బెరక సంజీవరాయ స్వామి సన్నిధి నందు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్
లేదా ఈ ఒక రోజు వచ్చా, రెండో రోజు ఏమో రా.
శ్రీ
మిథునా కాదు, మిథున్.
శ్రీ గౌరవనీయులు పెద్దలు పేరెడ్డి సుబ్బారెడ్డి గారు గౌరవ సర్పంచ్ వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కొంచెం సైడ్ వాడి బాబు మీరు. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తిరుమల వాస్తవ్యులు గౌరవ సర్పంచ్ అయినటువంటి పేరెడ్డి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి చప్పట్లు. చైర్మన్ గారు అయినటువంటి బరక సంజీవరాయ స్వామి దేవస్థాన చైర్మన్ గౌరవనీయులు పెద్దలు పేరెడ్డి మురళీమోహన్ రెడ్డి గారు మరి చేతుల మీదుగా ఆ యొక్క కొబ్బరికాయని కూడా కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. జై శ్రీరామ్. అదేవిధంగా సుబ్బారెడ్డి నగర్ చేతుల మీదుగా సీనియర్ మోస్ట్ వాఖ్యాత రాయంకి వేమారెడ్డి నగర్ చేతుల మీదుగా జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. బాబు జత యజమాని ముందుకు రావాలా? జత యజమాని ముందుకు రావాలా? మనకి శాల్వాకి ఓకే.
డ్రాలు మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కమెంట్స్ గోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తమ్ముడు తమ్ముడు సైడ్ బాల్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని గోపు రమణారెడ్డి గారు, గోపు వెంకటేశ్వర రెడ్డి గారు ఎడ్ల జత ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే జత డ్రాలో రెండవ నెంబర్. నీళ్లు గెర్ర అవతల వస్తువుల లోపలైతండి. శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో చిరుమాను మధుదీపిక గారు, ఆర్ కొత్తపల్లి గ్రామం, బేతంచెర్ల మండలం, కమేష్ శ్రీ సంగీత గారు నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గని వాస్తవ్యులు సాయిబాబు రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. ఆహా ఆహా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గోపు రమణారెడ్డి గారు అండ్ కమ్మైస్ గోపు వెంకటేశ్వరరెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమ్మిరేలు మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు కాడి కట్టుకుని బయలుదేరావాలంటే ఆలస్యం చేయరాదు. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో చిగురుమాన్ మధు దీపిక గారు, are Kothapalli combines B సంగీత గారు, కే కొత్తపల్లి వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయరాదు. ఆర్ కొత్తపల్లి వారు బయలుదేరి రావాలా? సుగురుమాను మధు దీపిక గారు, బి సంగీత గారు కమాండ్స్ చేత ఆర్ కొత్తపల్లి గ్రామం రావాలండి, తీసుకురావాలి జత.
మోర్జంపాటికి ఏమన్నా వెళ్ళామండి, ఇక్కడికైతే రాలేదు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా,
ఇరవై తొమ్మిది జతలన్నా.
బాబు కాడి కట్టుకోవాలమ్మా మీరు. ఆరు కొత్తపల్లి వారు కాడి కట్టారా లేదా? ఆలస్యం మాత్రం రెండు నిమిషాల ఆలస్యమైనా క్రాస్ చేస్తాం, ముందుగానే తెలియజేస్తున్నాం చూడు.
ఆర్కే బుల్స్ ఇక్కడికి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు శ్రీ మద్దిలేటి బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు. ఆహా, మూడవ జత కూడా రెడీగా ఉండాలా. శ్రీ చెర్రికొండ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో జగదీశ్వర రెడ్డి గారు, దేవరబండ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో బాలచంద్రుడు గారు, తిరునాంపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు మూడవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా.
గోపు వెంకటరమణారెడ్డి గారండి.
నన్నూరు సింగిల్ విండో చైర్మన్ అయినటువంటి పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాగేశ్వరరెడ్డి గారు దయచేసి ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. నన్నూరు వాస్తవులు సింగిల్ విండో నాగేశ్వరరెడ్డి గారు, నన్నూరు సింగిల్ విండో సర్పంచ్ అయినటువంటి పెద్దలు నాగేశ్వరరెడ్డి గారు దయచేసి సింగిల్ విండో చైర్మన్ అయినటువంటి పెద్దలు నన్నూరు దయచేసి నాగేశ్వరరెడ్డి గారు ఎక్కడున్నా కోర్టులోకి రావాలా?
అన్న ఇక్కడ సిగ్నల్స్ తక్కువ ఉంటాయన్న, ఆడికి సెవెన్ ట్వంటీలోనే పెట్టానండి. ఇంకో కొంచెం క్లారిటీ తగ్గిస్తే
ఆహా బాబో, రెండవ జత వారు కాడి కట్టుకుని రావాలమ్మా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. గోపు రమణారెడ్డి గారు, గోపు వెంకటేశ్వరరెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత, సారీ మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పొలగ్గారి స్వామిరెడ్డి గారు, తలముడిపి వాస్తవ్యులు దయచేసి ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. పొలగ్గారి స్వామిరెడ్డి గారు, తలముడిపి వాస్తవ్యులు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. ఆహా ఆహా బాబు, రెండవ నెంబర్ వారు సుగుణమాను దీపికా గారు, బి సంగీత గారు, ఆరుకొత్తపల్లి వారు కాడి కట్టాలా? సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఏ బాబు, వాటర్ మ్యాన్ జాగ్రత్త. ఆహా ఓ బాబు వెళ్ళిపోయినా లాస్ట్కి వెళ్ళిపో. ఆహా,
రైట్కి పర్ఫార్మెన్స్ చూడండి.
ఈ జతలని ఎట్టుంటాయంటే ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన కొత్త పెళ్లి కూతురు అత్తారింట్లో కాపురం చేసినట్టుంటది. మరి తొందరగా నిదానం పోగా సార్ చేర్చుకుంటే బాగుంటుంది అబ్బా. వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహాహాహా.
హలో ఏం బాబు అట్లున్నా సౌండ్? హలో హలో ఏ నువ్వు పెట్టు. హలో మామూలుగా పెట్టాయా నువ్వు? సార్ ఫోన్లో వచ్చినప్పుడు నేను పని చేసుకుంటాలే. మైకు సౌండ్ తగ్గిమనే. ఆహా, తొమ్మిదవ రౌండ్ ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా
ఆర్కే బుల్స్ రాలేదండి.
ఆహా ఆహా ఆహా. పదహైదు సెకండ్లు సమయం, పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది. రమణ్ గౌడ్ గారు
మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినాయండి. రైట్ సైడ్ గిత్త సూపర్ పర్ఫార్మెన్స్.
డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు అండ్ కమాండ్స్ గోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పాలూరుపల్లి గ్రామం, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా వారి జత తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పది వేల ఎనిమిది వందల యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ బండ రికార్డు పన్నెండు బార్లు అండి.
వచ్చే జత రావాలన్న ఇద్దరు ఆలస్యం చేయరాదు. రెండో నెంబర్ ఓ బాబు శ్రీ మధ్యలో.